శ్రీహరికి మిక్కిలి ఇష్టమగు వైశాఖ మాసం గడుచుచున్నది. ఈ మాసమున అన్ని తిథులను పుణ్యప్రదములు, శక్తి అనంతములు. అందున శుక్లపక్షమునందలి తృతీయ తిథి చాలా శక్తివంతమైంది. ఆనాడు చేసిన స్నానదానాదులు ఉత్తమ ఫలములనిచ్చును, సర్వ పాపములను పోగొట్టును. కావున ఆనాడు ఇంద్రుని వైశాఖ ధర్మములను ఆచరింపచేసినచో ఇంద్రుడి పాపం పోయి పూర్వపు బలము శక్తియుక్తులు మరింతములై వచ్చునని చెప్పెను. అందరినూ కలిసి ఇంద్రునిచే అక్షయ తృతీయ నాడు ప్రాతకాల స్నానము, తర్పణాదులు, శ్రీహరి పూజా కథాశ్రవణము మున్నగు వాటిని చేయించిరి. ఇంద్రుడును అక్షయ తృతీయ ప్రభావమున శ్రీహరి కృపచే మిక్కిలి శక్తిమంతుడై దేవతలతో కలిసి బలిని రాక్షసుల్ని తరిమి అమరావతిని గెలుచుకొని ప్రవేశించెను. అప్పుడు దేవతలు యజ్ఞ యాగాదుల యందు తమ